Hello my dear YouTube family, welcome to Vennisonivlogs. ఈరోజు డే 12 నేను చేస్తున్నాను అలసందలు దంపుడు బియ్యం దోశ. అదేనండి బాబు, bobbarlu brownrice dosa. దీనికోసం ముందుగా ఒక కప్పు అలసందలు తీసుకున్నాను. నేనైతే ఈ తెల్ల అలసందల్ని తీసుకున్నానండి. ఇందులో ఎరుపు రకం కూడా ఉంటుంది, అవి కూడా బాగుంటాయండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి యూస్ చేయండి. వీటితో పాటుగా కొంచెం మెంతులు, ఇంకా ఒక కప్పు అలసందలకి గాను 3 కప్పుల బియ్యం అయితే పడతాయండి. నేను ఇది డైట్ రెసిపీ కాబట్టి నేను బ్రౌన్ రైస్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర రేషన్ రైస్ ఉన్న నార్మల్ మీరు యూస్ చేసే రైస్ ఏవైతే ఉంటాయో అవి యూస్ చేయండి. ఒక కప్కి 3 కప్పుల కొలత కరెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తాయండి దోశలు. ఈ విధంగా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఒక 4 గంటల పాటు వీటిని నానబెట్టానండి. తర్వాత ఈ విధంగా బాగా నానిపోయి ఉన్నాయి. ఇవి మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా తగినన్ని వాటర్ వేసి గ్రైండ్ చేశానండి. దోశలు క్రిస్పీగా క్రంచీగా కావాలంటే కొంచెం బరకగా వేసుకోండి. ఫ్లఫీగా స్పాంజీ టైప్ కావాలి అనుకుంటే మెత్తగా సాఫ్ట్గా పేస్ట్లా వేసుకోండి. సో ఈ విధంగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసిన బ్యాటర్ అయితే ఇలా రెడీ అయింది నాకు. నేను కొంచెం బరకగానే వేసుకున్నాను, క్రంచీ దోశలు వేద్దామని. తర్వాత ఈ మిక్సింగ్ జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి నేను ఈ పిండిని. ఈ పిండిని ఇలానే మూత పెట్టేసి నేను ఒక 8 గంటల పాటు ఫెర్మెంటేషన్ కోసం ఉంచేసానండి. సో మార్నింగ్ లేచి చూసేసరికి ఇది కొంచెం పులిసి ఉంటుంది. అది చాలా హెల్దీ అండి అలాగా ఫెర్మెంట్ అవ్వటం కూడా. సో ఈ విధంగా ఉంది మార్నింగ్ లేచి చూసేసరికి పిండి. సో ఈ విధంగా మంచిగా ఫెర్మెంట్ అయిపోయింది. తర్వాత దీనికి నేను సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. అలసందలు చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయండి, తక్కువ ఫ్యాట్ ఉంటుంది, చాలా హెల్దీ అండి. అండ్ సరిపడినన్ని వాటర్ పోసుకొని జారుగా దోశ పిండిలాగా అయితే కలుపుకున్నానండి. ఈ విధంగా జారుగా దోశ పిండిలాగా కలుపుకున్నాను. షుగర్తో బాధపడే వారికి ఇది చాలా మంచిదండి. ఈ ఫుడ్ చాలా లెవెల్స్ను నార్మల్గా ఉంచుతూ షుగర్ లెవెల్స్ని వాళ్ళకి హెల్ప్ చేస్తుందండి. సో ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్స్ కూడా చాలా ఎక్కువే ఉంటాయండి. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. బరువు చాలా తొందరగా అయితే తగ్గిపోతారు. ఇలా టేస్టీ టేస్టీగా దోశలు చేసుకోవచ్చు, పునుగులు వడలు కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఏ విధంగా అయితే ఇష్టమో ఆ విధంగా వీటిని చేసుకొని అయితే తినొచ్చు. తర్వాత ప్యాన్ హీట్ అయ్యాక నేను దోశ ఇలా వేసాను. ఆయిల్ వేయలేదండి, అందుకే కొంచెం డ్రైలా అయింది. తర్వాత ప్లేటింగ్ అయితే ఇలా చేసేసానండి. సో ఇది మన 30 days 30 tiffins ఛాలెంజ్లో డే 12 bobbarlu brownrice dosa అండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, ఈజీ టు మేక్. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you very much for your support. Thank you.